కానీ అతన్ని ఎందుకు అభిమానిస్తుందంటే ఒకే ఒక కారణం మా జిల్లాను వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాను సస్య సేవనం చేయటానికి అతను నిరంతరం కృషి చేస్తున్నాడు ఇక్కడ వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనంతపురం జిల్లాలో పుట్టి పెట్టినటువంటి వాళ్ళున్నారు ఏడైనా ఒకలో ఎప్పుడైనా కానీ మే నెలలో మీరు నీళ్లు చూసిరాడమా చెరువులో ఎప్పుడైనా కానీ మే నెలలో నీళ్లు చూసిరాదా ఫస్ట్ టైం సింగ్ నాకు ఒకటే నమ్మకం విశ్వాసం ఇవాళ రాష్ట్రంలో కోరసీమంటే అద్భుతమైనటువంటిది బాగా రిచ్ ఫెలోస్ గారు ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు ఆర్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇతరే ముఖ్యమంత్రి ఉండి ఇవాళ చేస్తున్నటువంటి కృషి అతను చేస్తే అనంతపురం జిల్లా నాలుగింతలు కోనసీమ కంటే ఎక్కువ రిచ్ అవుతుంది ఇండస్ట్రియల్ గా ఒకవైపు బాగుపడుతున్నాం ఆర్థికంగా వ్యవసాయము వస్తోంది అది వస్తుంది రెండు వస్తుంది దీన్ని కార్గొడవలయా మాట బ్లాక్ బ్లాక్మెయిల్ తెలిసి మాట్లాడాలా మాట్లాడాలా విత్తు ఏ ఏ టీవీ బి బి సరే ఏబి ఎబి తరికబలా కొను తి బా గడక్ సమస్య ఐ సెకల్ ద ట్రాబిట్ గో దట్ రిజాల్వడ్ టు బి ఎ రిఫర్ ద కట్ అవుట్ ప్లీజ్ కట్ అవుట్ థావి అతన్ని ఎందుకు అభివానిస్తున్న అంటే కే ఒక కారణం మా తిలం వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాను సస్య సేవనం చేయటానికి అతను నిరంతరం కృషి చేస్తున్నాడు ఇక్కడ ఉన్న వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనంతపురం జిల్లాలో పుట్టి పెరిగినటువంటి ఏడైనా ఒకలో ఎప్పుడైనా కానీ మే నెలలో మీరు నీళ్లు చూసేనా చెరువులు ఎప్పుడైనా కానీ మే నెలలో నీళ్లు సింగ్ నాకొకటే నమ్మకం విశ్వాసం ఇవాళ రాష్ట్రంలో కోరసీమంటే అద్భుతమైనటువంటిది బాగా రిచ్ ఫెలోస్ గారు ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు ఆర్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇతరే ముఖ్యమంత్రి ఇవాళ చేస్తున్నటువంటి కృషి అతను చేస్తే అనంతపురం జిల్లా నాలుగింతలు కోనసీమ కంటే ఎక్కువ రిచ్ అవుతుంది ఇండస్ట్రియల్ గా ఒకవైపు బాగుపడుతున్నాం ఆర్థికంగా వ్యవసాయం వస్తుంది అది వస్తుంది రెండు వస్తుంది దీని కారడవలయా మాట తప్పినట్టుగా బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ తెలిసి మాట్లాడాలా మాట్లాడాలి ఏటీ